నమస్తే, నేను మీ doctor Sunitha Grace, ayurvedic surgeon, proctologist. ప్రాక్టాలజీలో ఏమేమి డిసీజెస్ మనం కవర్ చేస్తామంటే ముఖ్యంగా పైల్స్, హిమరాయిడ్స్, ఫిషర్, ఫిస్టులా, ఇవి ఎక్కువ నేను ట్రీట్ చేసే డిసీజెస్ ప్రాక్టాలజీలో. సో ఇవన్నీ కూడా మెయిన్ లైఫ్ స్టైల్ డిసీజెస్ అనమాట. లైఫ్ స్టైల్ డిసీజ్ అంటే మన జీవన విధానం లో ప్రాపర్గా కేర్ తీసుకోక, నెగ్లిజెన్స్ అట్లాంటివి ఉన్నప్పుడు వచ్చే ఇబ్బందులు అనమాట. సో ఇవన్నీ కూడా యానస్లో వచ్చేవి. మీకు అంటే డీటెయిల్గా వీటన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ ఛానల్లోనే ఉన్న మిగతా వీడియోస్ చూడండి, ఫిషర్ గురించి, పైల్స్ గురించి, ఫిస్టులా గురించి. సో ఇవన్నీ మనం అంటే రాకుండా ఏం చేయాలి, వస్తే అసలు తక్కువ గ్రేడ్ 1లోనో లేకపోతే సివియారిటీ తక్కువ ఉన్నప్పుడే ముందే ఎలా కనిపెట్టాలి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. సో వీళ్ళు రిక్వెస్ట్ చేశారు దాని గురించి చెప్పమని. సో మీకు ముందే ఎలా కనిపెట్టాలి అంటే అసలు ఇవి ఎందుకు వస్తుందో ముందు తెలియాలి. సో డైజెస్టివ్ సిస్టమ్ సంబంధించిన ఇబ్బంది కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్ గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. సో యాదృచ్ఛికంగా ఇవాళ వరల్డ్ డైజెస్టివ్ హెల్త్ డే అనమాట. సో మీ డైజెస్టివ్ సిస్టమ్ ఎంత కేర్ తీసుకుంటే, అది ఎంత హెల్తీగా ఉంటే మీ లైఫ్ అంత హ్యాపీగా ఉంటుంది, అంత లాంగ్ ఉంటుంది. సో మీ అందరికీ తెలుసు గట్ హెల్త్ అంటే ఎంత ఇంపార్టెంటో. గట్ is second brain కూడా. సో ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు అది ఎంత ఇంపార్టెంట్ అనేది. You just take care of your health. Gut హెల్త్ని మీరు చూసుకుంటే ఇంకా మిగతా అన్ని అదే టేక్ కేర్ చేస్తుంది. సో ఈ యానస్లో లేదా మలద్వారంలో వచ్చే సమస్యల్ని ముందుగానే ఎలా గుర్తించాలి? సో మీకు కాన్స్టిపేషన్ ఉన్నట్టు ఉంటే, కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం. మలబద్ధకం అంటే వారంలో 2-3 సార్లు మోషన్ గట్టిగా రావటం, ఇబ్బంది అనిపించటం, లేదా నొప్పి ఉండటం, మోషన్ మొత్తం ఫ్రీగా బయటికి రాకపోవడం, మీరు మోషన్కి వెళ్లాల్సి వచ్చినప్పుడు ప్రెషర్ లేదా ముక్కి మోషన్కి వెళ్లాల్సి రావటం, ఇవి వారంలో 2-3 సార్లు ఉంటూ ఉంటే ఇలాంటి ఇబ్బందులు మీకు ఖచ్చితంగా మలబద్ధకం ఉన్నట్టే. సో ఇవన్నీ కూడా 1-2 నెలల్లో మీకు తగ్గలేదు అంటే ఈ ఇబ్బందులు, మీరు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అలా ఎందుకు అవుతుంది, అలా కాకుండా ఉండడానికి ఏం చేయాలి అనేది మీకు డాక్టర్ కౌన్సిల్ చేస్తారు. అవసరమైతే మందులు కూడా ఇస్తారు. సో అవి మీరు వాడుకుంటే చాలా వరకు స్టార్టింగ్లోనే ఈ ఇబ్బందులు రాకుండా ఆపచ్చు. ఎందుకంటే constipation is the culprit for these 3 issues mainly. కాబట్టి కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవటం మెయిన్ ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటి అంటే మోషన్కి వచ్చినప్పుడు వెళ్ళాలి. వెళ్ళకపోవడం మూలాన అక్కడ మోషన్ గట్టి పడిపోయి మీకు 1-2 ఇంచెస్ మోషన్ హార్డ్గా వచ్చినా, లేదంటే మోషన్ ఫ్రీగానే ఉంది అని చాలా మంది చెప్తారు. కానీ మళ్ళీ మళ్ళీ అడిగితే చెప్పేది ఏంటంటే, అవును మేడం స్టార్టింగ్లో కొంచెం హార్డ్ వస్తుంది, మళ్ళీ ఫ్రీగానే వచ్చేస్తుంది అంటే. ఒక్క చిన్న ఏమంటారు, పెద్ద కత్తి అవసరం లేదు అక్కడ పెట్టి పెద్ద ఇంజరీ అవ్వడానికి. ఒక్క ఇంచు మోషన్ హార్డ్ వచ్చినా కూడా యానస్లో, మలద్వారంలో మీకు కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల మీకు నొప్పి, మంట, ఇన్ఫెక్షన్ ఇవన్నీ కూడా నెక్స్ట్ నెక్స్ట్ స్టేజ్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మోషన్కి వచ్చినప్పుడు వెళ్ళాలి. అట్ the same time కాన్స్టిపేషన్కి ఉండే రీజన్స్ ఉంటాయి. ఎందుకు అంటే అది ఎందుకు వస్తుంది అని హార్మోనల్ రీజన్స్ ఉండొచ్చు, మీరు ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఉండొచ్చు, ల్యాక్ ఆఫ్ ఫైబర్ డైట్ ఉండొచ్చు, లేదా స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉండొచ్చు, వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం ఉండొచ్చు. ఇవన్నీ కూడా మీరు కేర్ తీసుకోవాల్సిందే. సో ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి ఇవి రాకుండా ఉండటానికి.